ప్రస్తుతానికి తీస్తాను, తర్వాత ఇది పెట్టను.
ప్రసాద్, ప్రసాద్ ముందుకు రాని, నవీన్ వెనక్కు పో. అది ఇది బాగుంది, బాగుంది ఇది.
ఇప్పుడు ఏం చేయాలి? సైడ్ వెళ్ళిపోవాలా?
ప్రసాద్, చిక్కు చిక్కు రైలు వస్తుంది.
చెప్తారు, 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 వాళ్ళు చెప్తారు.
సైడ్ వెళ్ళిపోవాలా?
అది చెప్తారు.
Side sir.
Sir, 1 2 3 అనగానే జెంట్స్ పాప ఒక్కొక్కరు.
ఇది మూసేసానా? స్టిక్ లాగా పెడతాను.
సార్, మీరు లాస్ట్, సార్, లాస్ట్
చూడు, ఓకే.
కొంచెం.
కాదులే, వీళ్ళు అడ్డం ఉన్నారు కదా.
స్మైల్గా అంటూ లేదండి.
అదే చూడు, అంతే కదా.
కెమెరా చూడొద్దు, సైడ్ లుక్ వెళ్ళిపోండి. రెడీ రెడీ మేడం, పాపను పట్టుకోండి madam. Okay, ready sir, ready? Okay, ready, 1 2 3 start.
స్మైల్గా ఉండండి, స్మైల్గా నవ్వాలి, స్మైల్గా ఉండాలి.
మీ ఇద్దరు చూసుకుంటారండి. ఓకే, మీ ఇద్దరు ముందుండండి సార్. సార్, మీరు అబ్బాయిలు వెనక్కి వెనక్కి రండి. మీరు సేమ్ ఇందాక అప్పుడు వెనక్కి వెనక్కి.
అన్నప్పుడు పెట్టాను.
ఓకే అన్నప్పుడు మీ ఇద్దరు
అంటే కొంచెం షార్ట్ తెలియదు కదా, షార్ట్ తెలియదు కదా, లోపల ఆడియన్స్.
ఆ హ్యాండ్స్ గ్యాప్ లేకుండా భుజం మీద వేసుకోండి.
ఏమంటావా?
మేడం, ఈ హ్యాండ్ వెనక్కి మేడం.
ఓకే అన్నప్పుడు హ్యాండ్ వేసి
చెప్పినప్పుడు మీ ఇద్దరు చూసుకున్న సింబల్ పెట్టండి మేడం. మీరు హ్యాండ్స్ ఫుల్గా ఇద్దరు మీరు ఇటు సైడ్.
హ్యాండ్ గానే ఓకే అన్నప్పుడు సింబల్ పెట్టి హ్యాండ్ వేసి
Okay, ready, face to face, face to face, symbol పెట్టండి. హ్యాండ్స్ రేస్ చేయండి బ్యాక్ సైడ్.
హ్యాండ్
ఇంకా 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 రేస్ చేయాలి, ఇంకా రేస్ చేయాలి. అప్పుడు అందరూ
మళ్ళీ కాదు.
వన్ మోర్, వన్ మోర్. అట్లే పెట్టొద్దు సార్, మామూలుగా అప్ అండ్ డౌన్ రేస్ చేయండి చాలు.
హ్యాండ్
గ్రూపులు తీసుకుందాం సార్, మళ్ళీ గ్రూపులు తీసుకోలేము. వాటర్. సార్ నిలబడండి.
ఇక్కడే ఉన్నాను.
మీకు స్పేస్ లేదు మేడం.
Divide two parts. Use the overhead for protection.
Ready sir, వచ్చేసేయండి.
పెట్టించానా?